నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, నకిలీ మద్యం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి జోగి రమేష్కు సన్నిహితుడుగా ఉన్న మాజీ మంత్రి పేర్ని నానిపై కొన్ని అనుమానాలు వస్తున్నాయని మాజీ ఎంపీపీ, టీడీపీ రూరల్ మండల అధ్యక్షుడు కాగిత వెంకటేశ్వరరావు అన్నారు. బుధవారం టీడీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో కాగిత వెంకటేశ్వరరావు మాట్లాడారు. మంత్రి Kollu రవీంద్రపై మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని చేస్తున్న అనాలోచిత వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలన్నారు.
నమస్కారం. గవర్నమెంట్ మరి అధికారాన్ని చేపట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉంది గత 16 నెలలుగా.
ఈ కార్యక్రమంలో లంకే నారాయణ ప్రసాద్, లంకే శేషగిరి, చిన్నాపురం సర్పంచ్ కాగిత గోపాలరావు, కాటం మధు, పాలపర్తి పద్మజ తదితరులు పాల్గొన్నారు.
ఈ 16 నెలల్లో సంక్షేమం, అభివృద్ధి, పెట్టుబడులను తీసుకొచ్చే విషయంలో దూసుకుపోతూ ఉంది. ఒక మంచి ప్రభుత్వంగా గుర్తింపు వచ్చింది. ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా మరి పరువు తీసే పని చేయాలనే ఉద్దేశంతో మరి జగన్కి నిద్ర పట్టకుండా పోతూ ఉంది. దానికి మరి వైఎస్ఆర్ నాయకులందరూ అధిష్టానం మీటింగ్ వేసుకుని ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా అపాసుపాలు చేయాలనే ఉద్దేశంతో ఒక సినిమా తీయాలి, మరి ఆ సినిమాకి హీరో ఎవరైతే బాగుంటుందని వాళ్ళందరూ చర్చించుకున్నప్పుడు మరి ఆ వైఎస్ఆర్ నాయకులందరూ ముక్తకంఠంతో బందర్లో మరి నాటకాలు రాయుడు ఉన్నాడు, పేర్ని నాని అయితే హీరోగా బాగా నటిస్తాడనే ఉద్దేశంతో ఆయన హీరోగా, సైడ్ హీరోగా మరి మన జోగి రమేష్ గారిని పెట్టి మరి కల్తీ మద్యం బందర్ పిచ్చోడు అనే ఒక సినిమాని తీసి మొన్న ట్రైలర్ వేశారు గత 3 రోజుల నాడు. నకిలీ మద్యం తమ్మళ్ళపల్లిలో తయారు చేయించి ఇబ్రహీంపట్నంలో పెట్టి దాన్ని ఇష్యూ ఇక్కడ మనకి మన పేర్ని నాని గారు మరి యాక్షన్ చేయడం స్టార్ట్ చేశాడు. మరి అది పూర్తిగా మరి అట్టర్ ఫ్లాప్ అయింది. పోలీసు వారి ఎంక్వైరీలో ఆ మద్యాన్ని కూడా జోగి రమేష్ కనుసన్నల్లో ఆయన అనుయాయులే తయారు చేసి దాన్ని మళ్ళీ ఎక్సైజ్ వాళ్ళకి చెప్పి మరి ఏ విధంగా నాటకాలు ఆడారనే దాని మీద మరి పోలీసు వారి ఎంక్వైరీలో అవన్నీ తేలుతా ఉన్నాయి. ఈ యొక్క మద్యం కుంభకోణంలో మరి జోగి రమేష్తో పాటు పేర్ని నాని గారి పాత్ర కూడా ఉందని మేమందరం భావిస్తూ ఉన్నాం. పోలీసు వారు ఎంక్వైరీ చేసి నిజానిజాలు బయటకు తీసి నిజమైన దోషుల్ని శిక్షించాలని మేమంతా కోరుతా ఉన్నాం. అదొకటే కాదు, ఈ రోజున Kollu రవీంద్ర గారి మీద ఇష్టానుసారం మరి మాట్లాడుతూ ఉన్నారు పేర్ని నాని గారు. మీరు నోరును అదుపులో పెట్టుకోండి. నోరును అదుపులో పెట్టుకోకపోతే తెలుగుదేశం పార్టీ కేడర్ గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి మొన్న ఎలక్షన్లోనే మీకు 50,000 ఓట్లు మెజార్టీ తీసుకొచ్చి మీకు గుణపాఠం చెప్పినా ఇంకా మీకు సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గురించి మాట్లాడే అర్హత మీకు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, అన్నిటి మీద ఎంక్వైరీ జరుగుద్ది. తప్పకుండా తగిన టైంలో నీకు మరి ఏ విధంగా మరి శిక్ష వేయాలనేది కూడా పోలీసు వారు చట్టం దాని పని తాను చేసుకుంటుంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, Kollu రవీందర్ గారి మీద ఇక నుంచి అయినా లేనిపోని మాటలు మాట్లాడితే తెలుగుదేశం పార్టీ చూస్తూ ఊరుకోదు. నాయకులు కార్యకర్తలు మీకు నోరు లేకుండా చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ Kollu రవీందర్ గారి మీద చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను.
పెడన పట్టణంలోని లేఅవుట్లలో గృహాలు నిర్మించుకున్న లబ్ధిదారులకు మౌలిక సదుపాయాలు కల్పించాలని కలెక్టర్ డికే బాలాజీ అధికారులను ఆదేశించారు. పట్టణంలోని పైడమ్మ, పల్లోటి లేఅవుట్లలో నిర్మించిన గృహాలతో పాటు నిర్మాణంలో ఉన్న గృహాలను ఆయన పరిశీలించారు. తొలుత ఆయన పైడమ్మ లేఅవుట్ను పరిశీలించారు. ఈ లేఅవుట్లో 888 గృహాలు మంజూరు కాగా 614 ఇళ్లు పూర్తయ్యాయని, 274 ఇళ్లు వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్నాయని గృహ నిర్మాణ సంస్థ ఏఈ మాధవి కలెక్టర్కు వివరించారు. నకిలీ మద్యం కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ అడ్డంగా దొరికిపోయి ఇంకా బొంకడం ఆశ్చర్యంగా ఉందని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షుడు, మాజీ డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్ అన్నారు. మచిలీపట్నంలోని తన స్వగృహంలో బుధవారం రాత్రి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. వైసీపీ హయాంలో అక్రమంగా బిల్లులు లేకుండా కోట్లాది రూపాయలు జే బ్రాండ్ మద్యం అమ్మారని, దానివల్ల వేలాది మద్యం ప్రియులు రోగాల బారిన పడ్డారన్నారు. అక్రమార్జనతో బంగారు బిస్కట్లు సంపాదించుకున్న సంగతి తేటతెల్లమైందన్నారు.
రాష్ట్రంలో
ఈ విలేకరుల సమావేశంలో చిలంకుర్తి పృథ్వీప్రసన్న, కొండా తదితరులు పాల్గొన్నారు.
మద్యం వ్యాపారాన్ని నకిలీ మద్యంగా, సబ్స్టాండర్డ్ లిక్కర్గా తయారు చేసింది గత వైసీపీ ప్రభుత్వం. సొంత బ్రాండ్లు పెట్టుకుని ఆ బ్రాండ్లలో చేసిన లిక్కరు తాగి అనేక వేల మంది ప్రజలు ప్రాణాలు పోగొట్టుకుని వాళ్ళ యొక్క కిడ్నీ, లివర్స్ దెబ్బతిని ఆసుపత్రుల పాలైన సంఘటనలు గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో కోకొల్లలు. నకిలీ మద్యానికి, సబ్స్టాండర్డ్ మద్యానికి పేరు పెట్టింది వైసీపీ ప్రభుత్వం. దేశమంతా అన్ని బ్రాండ్లు దొరుకుతున్నా ఆంధ్ర రాష్ట్రంలో మట్టుకు కేవలం వై బ్రాండ్లే వాళ్ళు తయారు చేసిన మద్యాన్నే అమ్మి, వాళ్లే అమ్మి, కనీసం అమ్మిన మద్యానికి రసీదు కూడా ఇవ్వకుండా క్యాష్ తీసుకుని, గూగుల్ పే లేదు, ఫోన్పే లేదు, ఏమీ లేకుండా క్యాష్ మాత్రమే తీసుకుని మద్యం కుంభకోణానికి, పెద్ద ఎత్తున కుంభకోణానికి తెరలేపింది వైసీపీ ప్రభుత్వం. ఈరోజు కూడా వైసీపీ ప్రభుత్వం అధికారం లేకపోయినా ఆ అలవాట్లు కొనసాగిస్తూ వాళ్ళ నాయకులతోటి ఈ నకిలీ మద్యాన్ని తయారు చేయించి ఆ బురదని ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మీద నెట్టాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నారు జోగి రమేష్. ఇవాళ జనార్దన్ రావు తేట తెల్లంగా జోగి రమేష్ సూచనల మేరకు, సలహా మేరకు ఆయన చెబితేనే నేను ఈ నకిలీ మద్యాన్ని తయారు చేశానని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. అందులో ఎటువంటి సందేహం లేదు. దీన్ని కాదనటానికి లేనే లేదు. ఎందుకంటే ఆ వ్యాపారాల్లో పండిపోయి ఉన్నారు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులంతా కూడా. ఇవాళ ఈ నకిలీ మద్యం కుంభకోణం బయటకు రాగానే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే టీడీపీతో సంబంధాలున్న పార్టీని సస్పెండ్ చేయటం, వాళ్ళని అరెస్ట్ చేయటం, వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం జరిగింది. మీ వైసీపీ ప్రభుత్వంలో ఇంత కుంభకోణం జరిగినా ఎప్పుడన్నా ఎవరి మీదైనా మీరు చర్యలు తీసుకున్నారా? పార్టీని సస్పెండ్ చేశారా? ఇవాళ మీ ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం కుంభకోణం దేశంలో ఎక్కడా కూడా అటువంటి కుంభకోణం జరగలేదు. మీరే తయారు చేస్తారు, మీరే అమ్ముతారు, మీరే డబ్బు తీసుకుంటారు. ఆ డబ్బు ప్రభుత్వానికి కూడా జమ చేయకుండా వేలాది కోట్ల రూపాయలు మరి ఎక్కడెక్కడికో వెళ్ళినట్టు, బంగారు శుద్ధంగా తయారైనట్టు కూడా మరి ఎంక్వైరీలో తేలింది. అటువంటి మీరు జోగి రమేష్ గారు ఇవాళ జోగి రమేష్ ఇవాళ ముఖ్యమంత్రిని లోకేష్ గారిని మాట్లాడటం సరికాదు. ఒకప్పుడు నువ్వు మాట్లాడిన మాటలకు అసెంబ్లీలో నా భార్య నన్ను తిట్టింది అని చెప్పి నువ్వు బహిరంగంగా కూడా మాట్లాడు. అటువంటిది ఇవాళ మళ్ళీ నువ్వు చెలరేగిపోతున్నావంటే ఈ యొక్క కుంభకోణంలో పూర్తిగా మునిగిపోయి కనుక ఏమి చేయలేమనే ఉద్దేశంతో ఈ విధమైన అవాకులు చవాకులు పేలుతున్నారు. మీ ప్రభుత్వంలో జరిగినటువంటి కుంభకోణాలు అనేకమైన ఉన్నాయి. మద్యం తయారు చేయడంలో సిద్ధహస్తులు. అది తయారు చేసి మీ అంతటి మీరే మళ్ళీ దాన్ని బయట పెట్టామని చేశామని చెప్పి మరి దొంగ దొంగ అంటే కాదు కాదు అన్నట్టుగా ఏదో స్వామి చెప్పినట్టుగా మీరు మాట్లాడటం చాలా విడ్డూరం. ఏదైనా ఇది తగదు. జోగి రమేష్, నువ్వు మాట్లాడే మాటలు గతంలో అసెంబ్లీలో మాట్లాడటం మూలంగా నువ్వే కాకుండా నీ ప్రభుత్వం కూడా మూల్యం చెల్లించుకుంది. మీరు నోటు అదుపులో పెట్టుకుని మా నాయకులను అంటే మటుకు మా కార్యకర్తలు ఎవరు చూస్తూ ఊరుకోరని హెచ్చరిస్తున్నాం.
మత్స్యకారులు సాగు చేస్తున్న భూమిని సత్వరం నమోదు చేసుకుని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సంక్షేమ పథకాలను పొందాలని మత్స్యశాఖ కమిషనర్ రామశంకర నాయక్ అన్నారు. మచిలీపట్నంలో బుధవారం ఎఫ్ఓలు, ఏడీలు, సాగరమిత్రలతో కలిసి జిల్లా స్థాయిలో రామశంకర నాయక్ సమీక్షా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 5,97,690 ఎకరాలు ఆక్వా కల్చర్ సాగవుతుందని, ఇప్పటికీ కేవలం 2,40,390 ఎకరాలు మాత్రమే ఆన్లైన్లో రిజిస్టర్ అయ్యాయన్నారు. ఇంకా 3,39,306 ఎకరాలు రిజిస్టర్ కావలసి ఉందన్నారు. కేవలం 41% మాత్రమే రిజిస్టర్ అయిందని, వాస్తవానికి 16వ తేదీతో గడువు ముగుస్తుందని, అయితే ప్రభుత్వం మరో 15 రోజులు గడువు పొడిగిస్తుందన్నారు. గ్రామస్థాయిలో పడవల సంఖ్య, సాగు విస్తీర్ణం ఖచ్చితంగా ఆన్లైన్లో నమోదు చేయాలన్నారు. గ్రామ పంచాయతీ స్థాయిలో చెరువుల్లో సాగవుతున్న చేపల సాగు విస్తీర్ణ వివరాలను కూడా నమోదు చేయాలన్నారు.
చెప్పాలా, పక్కన చెప్పాలా?
అమెరికాకు రొయ్యలు, చేపల ఎగుమతులు ఆగిపోయినందున ఆక్వా రైతులు నష్టపోకుండా నూతన ప్రణాళిక రూపొందించామన్నారు.
ఈరోజండి మన కృష్ణా జిల్లాలో మరి ఎండిఓసు, అసిస్టెంట్ డైరెక్టర్సు, మరి ఏఎఫ్ ప్లస్ మాకున్నటువంటి విలేజ్ ఫిషరీ అసిస్టెంట్స్, సాగర్ మిత్రాసు వీళ్ళందరితో దాదాపు 100 మంది పైన ఉన్నారు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఉన్నారు.
ఐరోపా ఖండంలోని దేశాలకు ఎగుమతులు యోచిస్తున్నామన్నారు. ఇందుకుగాను రైతులు పండించే రొయ్యలు గ్లోబల్ ప్రమాణాలకు తగిన విధంగా పండించాలన్నారు. మత్స్య సహకార సంఘాలు ఇందుకు చొరవ తీసుకోవాలన్నారు.
వీళ్ళతోటి
ఐరోపా, Japan, South Korea, Australia, middle ఈస్ట్లకు ఎగుమతి చేసేందుకు ఎంపెడా ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుందన్నారు.
కొంత ఇష్టాగోష్ఠి లాగా మీటింగ్ పెట్టుకున్నాను. వారితో మరి వారు చేయాల్సినటువంటి యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో దాని మీద ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేసుకున్నాను.
ఈ సమావేశంలో జాయింట్ డైరెక్టర్ ఏ నాగరాజా తదితరులు మాట్లాడారు.
దీంట్లో మెయిన్గా ఏంటంటే
కాగా సాంకేతిక ఇబ్బందుల వల్ల ఆశించినంతగా ఆక్వా సాగు నమోదు కావడం లేదని సాగరమిత్రలు, ఎఫ్ఓలు కమిషనర్ దృష్టికి తీసుకుని వెళ్లారు.
అక్వాకల్చర్ యాక్టివిటీ ఏదైతే ఉందో ఆ ఫార్మ్ పాండ్స్ రిజిస్ట్రేషను వేగంగా కావడం లేదు. అందుకోసం ఫస్ట్ నేను రైతులతోటి ఒక మీటింగ్ పెట్టుకొని వారు చెప్పినటువంటి సమస్యల్ని తీసుకున్నాను.
సాఫ్ట్వేర్లోని ఇబ్బందులను సరిచేసి వేగవంతంగా నమోదు చేసేందుకు కృషి చేస్తామని సాగరమిత్రలకు కమిషనర్ హామీ ఇచ్చారు.
రిజిస్ట్రేషన్ కాకుండా పోవడానికి కొన్ని కారణాల వల్ల ఏదో చెప్తున్నారు. సో దాన్ని తీసుకొని తర్వాత వీళ్ళతోటి మరి ఎందుకు కావడం లేదని తెలుసుకుందామని వీళ్ళతో మీటింగ్ పెట్టుకున్నాను. సో అక్వాకల్చర్ ఒకటి, మెరైన్ ఒక ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ ఒకటి, ఇన్లాండ్లో మనకు ఉన్న పబ్లిక్ వాటర్ బాడీస్ గ్రామ పంచాయతీ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో దాని పరిధిలో ఫిషర్మ్యాన్ కోఆపరేటివ్ సొసైటీస్ ఉన్నాయి, వాళ్ళ తీరుతెన్నులు, ప్లస్ మార్కెటింగ్ చేస్తున్నటువంటి ఉమెన్ కానీ, పీలింగ్ సెట్లో పనిచేస్తున్న ఉమెన్ కానీ వీళ్ళకు బాగోగులను ఏ విధంగా మనం జోడించాలి, ఏ విధంగా ప్రభుత్వ పథకాలను వారి యాక్టివిటీకి అనుసంధానం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో వీళ్ళతో మీటింగ్ పెట్టుకున్నాను. ప్రతి village fishery assistant Sagar Mitra వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి ఆర్ఎస్కే రైతు సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రైతు సేవా కేంద్రాల పరిధిలో ఎన్ని మెరైన్ ల్యాండింగ్ సెంటర్స్ ఉన్నాయి, ఆ మెరైన్ ల్యాండింగ్ సెంటర్స్లో ఎన్ని పడవలు ఉన్నాయి, ఎంతమంది వేటకు వెళ్తున్నారు సముద్రం మీద, అది మ్యాప్ చేయమన్నారు. ఎంత క్యాచ్ రిసోర్సెస్ వస్తున్నాయి అది చేయమన్నారు. అక్వా ముద్రా లోన్ అని గతంలో మార్కెట్ సర్వే చేసి కొంతమంది మహిళలు కానీ జెంట్స్ కానీ మనము లోన్ ఇప్పించాము. ఇప్పుడు కూడా ఆ ముద్రా లోన్ కింద అందరినీ అనుసంధానం చేయడానికి మళ్ళీ సర్వే రీసర్వే చేసి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ స్కిల్ అప్గ్రేడేషన్కి ట్రైనింగ్స్ వర్కౌట్ చేసి ఎన్ఎఫ్డిపి ఫండింగ్ తీసుకొచ్చి వాళ్ళ ట్రైనింగ్ కెపాసిటీ బిల్డింగ్ చేసి స్కిల్ అప్గ్రేడేషన్ చేసి మరి హైజీనిక్ హ్యాండ్లింగ్ చేసి డొమెస్టిక్ కన్జంప్షన్ ఎలా పెంచాలనేది దాని మీద ఒక మార్గం పెట్టాం. ఎక్స్పోర్ట్కి సంబంధించి మనకు ప్రస్తుతం ఎక్స్పోర్ట్ విషయంలో అమెరికా వాళ్ళ నిబంధనలు కొద్దిగా ఇబ్బందుల్లో ఉన్నాయి కాబట్టి దాన్ని అధిగమించడానికి మనం ప్రొడ్యూస్ చేసేటువంటి ఆహారం ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో రొయ్యలు కానీ చేపలు కానీ గ్లోబల్ స్టాండర్డ్స్లో మనం తయారు చేసి అమ్ముకుంటే మనకు ఆదాయం ఎక్కువ వస్తుంది. కాబట్టి గ్లోబల్ స్టాండర్డ్స్ రావడానికి మనం అక్వాకల్చర్ పాయింట్ రిజిస్ట్రేషన్ కంపల్సరీగా చేయాలి, ట్రేసబిలిటీ ఎస్టాబ్లిష్ చేయాలి, సర్టిఫికేషన్ పోవాలి, బ్రాండ్ ఆంధ్రాను ప్రమోట్ చేయాలి. మరి ఈ ట్రేసబిలిటీ, సర్టిఫికేషన్, బ్రాండింగ్ పోవాలంటే ఖచ్చితంగా మరి ఫీల్డ్ లెవెల్లో ఉన్నటువంటి ఆఫీసర్లు రైతులకి అవేర్నెస్ మీటింగ్స్ పెట్టాలి క్లస్టర్ లెవెల్లో. ఇవి చేయడానికి ఈ మీటింగ్ పెట్టుకున్నామండి.